నమస్తే, welcome to T V forty nine news. Nandyal జిల్లా ఆత్మకూరు మండలం కరివేన గ్రామంలోని డీపౌల్ హై స్కూల్లో ఫాదర్ షీన్స్ మరియు ఫాదర్ శాంటో ఆధ్వర్యంలో చిల్డ్రన్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆత్మకూరు ఎంఈఓ మేరీ మార్గరెట్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో చిల్డ్రన్స్ డే సందర్భంగా విద్యార్థులకు విలువైన సందేశం అందించారు. పాఠశాలలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. ప్రత్యేక ఆకర్షణగా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. కార్యక్రమంలో ఫాదర్ షిన్స్, శాంటో, బెర్నాల్డ్, సిస్టర్ నిమ్మి, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
धनसम्पदः शत्रुबुद्धिविनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते, दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपज्योतिः परब्रह्म, दीपज्योतिर्जनार्दनः, दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। भो दीप ब्रह्मरूपस्त्वं ज्योतिषां प्रभुरव्ययः प्रभुरव्ययः आरोग्यं देहि पुत्रांश्च।
Our esteemed chief guest, Mary Margaret.
Today we are celebrating Children's Day కదా. యాక్చువల్గా చిల్డ్రన్స్ డే ఎప్పుడు జరుపుకోవాలి? ఫోర్టీన్త్ నవంబర్ జవహర్లాల్ నెహ్రూ బర్త్డే సందర్భంగా. మరి నాకు కారణమైతే తెలియదు ఈరోజు మీరు ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి. ఎప్పుడైతే ఏమి, in Bible one quotation is there, childrens are God's gift కదా. ఇక్కడ అల్లరి ఉంది, మాట్లాడొద్దండి అమ్మా. మీరంతా కూడా గాడ్స్ గిఫ్ట్. అసలు మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఒక నా ఒపీనియన్, పర్సనల్ ఒపీనియన్, క్రిస్టియన్ ఇన్స్టిట్యూషన్లో చదివిన వాళ్లకు స్టడీస్ కంటే ముందు మోరల్ వాల్యూస్ చాలా బాగా వస్తాయి. ఏది తప్పు, ఏది ఒప్పు, ఈ చెడ్డ పనులు చేయకూడదు, మంచి పనులే చేయాలి అనే జ్ఞానం ఖచ్చితంగా ఉంటుంది. వాళ్ళు పెరిగి పెద్దగా అయిన తర్వాత కూడా వాళ్ళ life.
Now like to honor our chief guest through a small felicitation ceremony.
Thank you. Thank you for your kind honor for me. Thank you one and all.
So the DePaul School, uh, we wholeheartedly
Congratulations, ಇಡೀ ಏರಿಯಾ ಬ್ಯೂಟಿ ನೀನು. ನೀನೇ ಕ್ವೀನು, ಮುದ್ದಾದ ಲೇಡಿ ಡಾನು, ಇಡೀ ಏರಿಯಾ ಬ್ಯೂಟಿ ನೀನು.
Incoming call from Kedara Ashok Leyland identified by Truecaller.
ಗಿರ್ಗಿಟ್ಲೆ ಸುಂದರಿ, ಕಲ್ಲಾದ ಬಾಳಿಗೆ ಈಗ ತಾನೇ ಕಲ್ಲರು ಬಂತೂರಿ.
చేసినావా?
ఏంటి మానస?
అన్ని తినిపించావా?
తినిపించాను.
ఇప్పుడు నీకు క్వశ్చన్ చెప్పాలా?
ఏంటి?
నీ కొడుకు అయితే బాగా గోరుముద్దలు చేసి అన్ని తినిపిస్తున్నావు. నీకు ఒక విషయం చెప్తాను.
చెప్పు.
ఈ రోజు స్కూల్లో ఫీజు కట్టమని చెప్పారు.
ఫీజా?
దాని గురించి ఇప్పుడు ఆలోచి మమ్మీకి చెప్తున్నాను.
చెప్పొద్దమ్మా.
అన్నయ్య, నేను చెప్తున్నాను, మమ్మీకి అయితే చెప్తున్నాను.
చెప్తే పై వాళ్ళ కొడతా.
అయితే పక్కా చెప్తాను.
చెప్పొద్దు, నీకు డైరీ మిల్క్ ఇస్తా.
నిజంగా?
నిజంగా, నీ మీద పట్టు.
లక్ష్మి కొట్టేది ఏది చూపి.
వంట చేస్తున్నానండి.
మమ్మీకి అయితే చెప్పను.
చెప్పొద్దు.
అవునండి, పిల్లలు స్కూల్కి వెళ్ళి అలసిపోయి వస్తారు కదండి, స్నాక్స్ పెడతానండి.
మమ్మీ!
ఏంటిమ్మా?
మమ్మీ!
ఏంటి మానస?
అన్నయ్య, అన్నయ్య,
చెప్పొద్దమ్మా.
అన్నయ్య!
చెప్పొద్దు.
ఏంటి బాబు, ఏం జరిగింది?
మమ్మీ, ఇక్కడ చూడు, నేను చెప్పేది విను.
చెప్ప చెప్పొద్దంటే ఆడేమో డైరీ మిల్క్ కోసం
చెప్పవే త్వరగా. ఏం జరిగింది?
ఈ రోజు అన్నయ్యను వాళ్ళ టీచరు క్లాస్లో బాగా కొట్టింది, నేను చూశాను.
ఆశపడుతుంది, చెప్తుంది. అయిపోయింది.
ఏ ఏ టీచర్ కొట్టింది నా కొడుకును? ఏం చేశాడు? రేపు స్కూల్ దగ్గరికి వెళ్తా ఉండు.
మమ్మీ, కొట్టింది నీ కొడుకునే.
ఎందుకు కొట్టింది?
నీ కొడుకు హోంవర్క్ ఏ చేయడం లేదంట.
నిన్ననే కదా, నేను హోంవర్క్ చేసుకొని వెళ్ళాడు.
నీ కొడుకు ఒక్క సబ్జెక్ట్ రాస్తే సరిపోదమ్మా, ఇచ్చిన హోంవర్క్లన్నీ చేయాలమ్మా.
అవును నాన్న, హోంవర్క్ చేయలేదా?
మమ్మీ, నీ మీద ఒట్టు మమ్మీ.
ఎప్పుడు వచ్చి ఒట్టు అంటే అన్నయ్య అక్కడ పో, మమ్మీ మీద కూడా ఒట్టు.
నేను నీ కొడుకును మమ్మీ. నేను అన్ని హోంవర్క్లు అన్నీ చేశాను మమ్మీ. ఏ టీచర్ నన్ను కొట్టలేదు మమ్మీ. నన్ను నమ్ము మమ్మీ, నేను నీ కొడుకును మమ్మీ.
ఏంటి నాన్న అలా చేయొద్దు నాన్న, నన్ను ఎప్పుడు మోసం చేయొద్దు నాన్న, నా బంగారు కొండవు కదా.
నీ మీద ఒట్టు మమ్మీ, నేను అస్సలు మోసం చేయను.
అన్నయ్య నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు, నువ్వు హోంవర్క్ చేయలేదు, టీచర్ నిన్ను కొట్టింది, నేను చూశాను.
మమ్మీ,
సరేలే, ఇప్పటి నుంచి చెయ్యడు, చేస్తాడు. ఇంకా ఇప్పటి నుంచి ఏం తన్నులు తినడు నాన్న, నా బంగారు కొండవు కదా నాన్న.
dairy milk dairy milk dairy milk ఇవ్వలేదని నన్ను మోసం చేస్తుంది ఆమె.
daddy నేను
ఏ నువ్వు ఇంకా వెళ్ళి ఆ సామాన్లు ఉన్నాయి అవన్నీ తోముకో.
డాడీ నేను తోమ.
మమ్మీ, కొంచెం మొబైల్ ఇస్తావా? కాసేపు గేమ్ ఆడుకుంటాను.
ఇస్తాను నాన్న, నీకంటే ఎక్కువనా?
మా మమ్మీ గుడ్, అడిగినవన్నీ కూడా చేస్తుంది నాకు.
నా మొబైల్ నీ నీ మొబైల్ కాదా? తీసుకో, ఆడుకోపో.
Thank you mummy.
Lakshmi, Lakshmi, mobile ఇవ్వకూడదని చెప్పలేదా?
ఏమండి బాబు కదండి, ఆడుకోనివ్వండి. బాబే కదండి, ఆడుకోనివ్వండి.
అంతేగా లక్ష్మి,
అంతే.
నువ్వు అంతేగా, అంతే నువ్వు.
స్నాక్స్ తినిపిస్తానండి పిల్లలకు.
ఆకలి అవుతుంది మమ్మీ, స్నాక్స్ ఇవ్వవా?
సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగని దీపాలు, బుడి బుడి నడకల తప్పటడుగులే తరగని మాన్యాలు, చిటిపటి పలుకుల ముద్దు మాటలే మాధన ధాన్యాలు.
తిను నాన్న, చాలా పక్కగా ఉన్నావు, బాగా తిను నాన్న. నువ్వు బాగుంటేనే కదా నాన్న మేము బాగుండేది.
నేను కూడా ఉన్నా మమ్మీ.
అయ్యా తిననే పాపం.
ఇది ఒకటే మమ్మీ, ఆ బాక్స్ మమ్మీ
నువ్వు ప్యాకెట్ తీసుకో నాన్న, నువ్వు ప్యాకెట్ తీసుకో నాన్న, ఇవన్నీ నీకే.
ఇదో అమ్మనేగా, నువ్వు ఇంతేగా, అంతే ఇంతే. నువ్వే మమ్మీ ఏసు అయితే ఇచ్చావు అని అన్ని పెట్టినావు కదా నీ కొడుకు.
ఏంటండి ఫీజు?
ఇప్పుడు ఫీజు గురించి ఆలోచించు.
Toppers, we are presenting a tablet as a mark of recognition and motivation. Kindly come forward and receive your prizes as your names are announced. Sugadasi Sela, please come forward with your parents. Parents of Jayanti to come forward onto the stage. Harika, please come forward with your parents. Of students from Atmakur K G who scored first and second ranks for the academic year twenty twenty-four twenty twenty-five. Kumar, second. Sri Vallika, first rank from Basil Shah, second rank from first Rose. Zeba Hasini Kaddam, second rank Lingala, first rank from first Marigold. Gold. Safiya Sheikh, first rank from second Lotus. Havisha, second rank from second Lotus. Second Rose. Rah.